ఓటీటీల్లో నయా సినిమాల కోసం చాలామంది ప్రేక్షకులు వేచి చూస్తుంటారు. ఏ చిత్రాలు వస్తాయా అని క్యూరియాసిటీతో ఉంటారు. ఈ నెల సెప్టెంబర్ లోనూ చాలా సినిమాలు వివిధ ఓటీటీల్లోకి వచ్చేందుకు రెడీ అయ్యాయి. ఇందులో కొన్ని ఇంట్రెస్టింగ్, థియేటర్లలో బ్లాక్బస్టర్ సినిమాలు ఉన్నాయి. నేరుగా కూడా కొన్ని చిత్రాలు ఓటీటీల్లోకి రానున్నాయి. మొత్తంగా ఈ నెల ఓటీటీల్లోకి రానున్న టాప్ సినిమాలు ఏవో ఇక్కడ తెలుసుకోండి. Kill. Bollywood violent action cinema Kill కమర్షియల్గా హిట్ అవటంతో ప్రశంసలు దక్కించుకుంది. రాఘవ్ జుయల్ హీరోగా నటించిన ఈ చిత్రం ఈ ఏడాది జూలై 5న రిలీజ్ అయింది. ఈ movie కి నిఖిల్ నగేష్ భట్ దర్శకత్వం వహించారు. కిల్ సినిమా సెప్టెంబర్ 6వ తేదీన డిస్నీ హాట్స్టార్ ఓటీటీలో స్ట్రీమింగ్కు రానుంది. తలవన్. మలయాళ crime thriller movie Thalavan success అయింది. బిజూ మీనన్, ఆసిఫ్ అలీ, మియా జార్జ్ ఈ movie లో లీడ్ రోల్స్ చేశారు. జియో జాయ్ డైరెక్ట్ చేసిన ఈ చిత్రం మే 24 థియేటర్లలోకి వచ్చింది. తలవన్ చిత్రం సెప్టెంబర్ 10న మలయాళంతో పాటు తెలుగు, హిందీ, తమిళం, కన్నడలో స్ట్రీమింగ్కు వస్తుంది. Double iSmart. Energetic hero Ustaad Ram Pothineni హీరోగా నటించిన డబుల్ ఇస్మార్ట్ movie ఆగస్టు 15న థియేటర్లలో రిలీజైంది. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన ఈ మాస్ యాక్షన్ సీక్వెల్ movie కి మిక్స్డ్ టాక్ వచ్చింది. బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. డబుల్ ఇస్మార్ట్ movie సెప్టెంబర్లోనే అమెజాన్ prime video ఓటీటీలోకి వస్తుంది. త్వరలోనే స్ట్రీమింగ్ డేట్పై ప్రకటన వచ్చే అవకాశం ఉంది. Committee Kurrollu. Telugu comedy drama movie Committee Kurrollu super hit అయింది. యదు వంశీ దర్శకత్వం వహించిన ఈ లోబడ్జెట్ చిత్రం ఆగస్టు 9న రిలీజై సుమారు రూ. 17 కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. కమిటీ కుర్రోళ్లు సినిమా సెప్టెంబర్ తొలివారం లేకపోతే రెండో వారం ఈటీవీ విన్ ఓటీటీలో స్ట్రీమింగ్కు వస్తుంది. Fall Guy. Hollywood action comedy cinema Fall Guy మే నెలలో విడుదలైంది. ఈ చిత్రంలో Ryan Gosling, Emily Blunt lead roles చేశారు. ఈ ఫాల్గాయ్ సినిమా సెప్టెంబర్ 3వ తేదీన జియో సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్లోకి రానుంది. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, బెంగాలీ, మరాఠీ భాషల్లో ఈ movie స్ట్రీమింగ్కు వస్తుంది. మిస్టర్ బచ్చన్. మాస్ మహారాజ్ రవితేజ హీరోగా నటించిన మిస్టర్ బచ్చన్ సినిమా ఆగస్టు 15వ తేదీన విడుదలైంది. ఈ తెలుగు యాక్షన్ డ్రామా movie కి హరీష్ శంకర్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం పెద్దగా కలెక్షన్లు దక్కించుకోలేకపోయింది. మిస్టర్ బచ్చన్ సినిమా సెప్టెంబర్లోనే నెట్ఫ్లిక్స్ ఓటీటీలోకి అడుగుపెట్టనుంది. ఈ చిత్రం ఈ నెల రెండో వారంలో స్ట్రీమింగ్కు వస్తుందనే అంచనాలు ఉన్నాయి. ఆయ్. తక్కువ బడ్జెట్ చిత్రంగా వచ్చి బ్లాక్బస్టర్ కొట్టింది ఆయ్ సినిమా.
నార్నే నితిన్, నయన్ సారిక జోడీగా నటించిన ఈ movie కి అంజికే మణిపుత్ర దర్శకత్వం వహించారు. ఆగస్టు 15న రిలీజైన ఈ movie పాజిటివ్ టాక్ తెచ్చుకుని 15 కోట్ల రూపాయలు గ్రాస్ వసూళ్లకు పైగా సాధించింది. ఆయ్ సినిమా నెట్ఫ్లిక్స్ ఓటీటీ ప్లాట్ఫామ్లో సెప్టెంబర్లోనే స్ట్రీమింగ్కు రానుంది. సెక్టార్ 36. విక్రాంత్ మాసే హీరోగా నటించిన సెక్టార్ 36 సినిమా సెప్టెంబర్ 13వ తేదీన నేరుగా నెట్ఫ్లిక్స్ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్కు రానుంది. ఈ క్రైమ్ థ్రిల్లర్ movie కి ఆదిత్య నంబల్కర్ దర్శకత్వం వహించారు. అడియోస్ అమిగో. మలయాళ కామెడీ డ్రామా సినిమా అడియోస్ అమిగో ఆగస్టు 9న థియేటర్లలోకి వచ్చింది. ఆసిఫ్ అలీ, సూరజ్ వెంజరమూడు లీడ్ రోల్స్ చేసిన ఈ చిత్రానికి నాహస్ నజర్ డైరెక్షన్ చేశారు. ఈ movie సెప్టెంబర్ 6వ తేదీన నెట్ఫ్లిక్స్ ఓటీటీలోకి స్ట్రీమింగ్కు రానుంది. మలయాళం, తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో అందుబాటులోకి వస్తుంది. బెర్లిన్. బెర్లిన్ చిత్రం జీ5 ఓటీటీ ప్లాట్ఫామ్లో సెప్టెంబర్ 13వ తేదీన నేరుగా స్ట్రీమింగ్కు రానుంది. ఈ థ్రిల్లర్ చిత్రంలో అపర్శక్తి ఖురానా, రాహుల్ బోస్, ఇష్వాంక్ సింగ్ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ movie కి అతుల్ సబర్వాల్ దర్శకత్వం వహించారు.